అందరికీ జై భీమ్. గత కొన్ని రోజుల నుంచి వర్గీకరణ అనే అంశం మీద మాలా మాదిగ సోదరులిద్దరు కూడా నువ్వెంతంటే నువ్వెంత అంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు విమర్శలు చేసుకుంటూ ఉన్నారు. అన్నా, ఒక్కసారి ఆలోచించండి, పరిష్కార మార్గం ఆలోచించుకోండి. అందరికీ మనం లోకు అవుతామన్నా. చిన్న చూపు చూస్తున్నారు. ఇద్దరు కలిసి ఉంటే రాజ్యాధికారం వస్తుందన్న. ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీని కలుపుకుంటే అంబేద్కర్ గారు కోరుకున్న రాజ్యాధికారం మన సొంతం అవుతుందన్న. ఇది ఎందుకని ఎవరు ఆలోచించలేకపోతున్నారు. తాతల తరాల నుంచి 15% రిజర్వేషను ఇస్తున్నారు కదా, ఇప్పుడు దళిత జనాభా పెరగలేదా? ఇంకా 15%మేనా? పెంచుకుందాం అనే ఆలోచన, ఆ నినాదం కానీ ఎవరూ చేయటం లేదన్న. ఒకసారి ఆలోచించండి అన్న, విమర్శలు మానండి, పరిష్కార మార్గం వెతకండి. 15% ఉన్న రిజర్వేషన్ 25%కి పెంచండి. పెంచే విధంగా కృషి చేద్దాం. అగ్రకులాల్లో వెనకబడిన వాళ్లకు వాళ్ళు ఉన్నది 3% అన్న 10% రిజర్వేషన్ కల్పించారు. మన ఎస్సీ జనాభా ఎంత ఉన్నారో ఒకసారి మీ ఆలోచన చేయండి అన్న. ఎంత రిజర్వేషన్ అనుభవిస్తున్నాం అనేది కూడా మీకు తెలుసు. పెంచుకుంటే అందరికీ సమన్యాయం జరిగిద్దన్న. మాలా మాదిగలకే కాక ఉపకులాలు కూడా లబ్ధి పొందుతాయి. ఒక్కసారి ఆలోచించండి. పెంచుకునే విధంగా పోరాటం చేద్దాం, అధికారం కోసం పోరాడదాం. 15% ఉన్న రిజర్వేషన్ 25%కి పెంచే విధంగా పోరాటం చేద్దాం. భావితరాలకు మంచి భవిష్యత్తునిద్దాం. పెంచుకునే విధంగా పోరాటాలు చేద్దామని దళిత యువజన జాగృతి తరపున మిమ్మల్ని వేడుకుంటూ అందరికీ జై భీమ్.